ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 161గా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం 16. నిన్న చంద్రగమనం గురించి చెప్పుకున్నాం, నక్షత్రాలు గురించి అన్ని చెప్పుకున్నాం, గ్రహాల గురించి. ఇప్పుడు సప్తర్షి మండలి గురించి చెప్పుకుంటున్నాం. ఈ సప్తర్షి మండలానికి పైన 13 లక్షల యోజనాల దూరంలో మహాభాగవతోత్తముడు లోకవందితుడైన ధ్రువుడు ఉంటాడు. సప్తర్షి మండలం అందరినీ కాపాడుతూ దక్షిణ వైపుగా ఉంటారని చెప్పుకున్నాం. ఆకాశంలో దక్షిణంగా తిరుగుతూ ఉంటారని చెప్పుకున్నాం నిన్న. ఆ సప్తర్షి మండలం పైన లక్షల యోజనాల దూరంలో మహాభాగవత ఉత్తముడు లోకవందితుడైన ధ్రువుడు ఉంటాడు. ఇంద్రాది దిక్పాలకులతో సమానంగా సమకక్షలో ఉంటాడు. ఆకాశంలో దక్షిణ దిక్కున కనబడుతూ ఉంటాడు. అతడికి చలనం లేదు. సర్వదేవ పూజితుడు. తన తేజస్సుతో తక్కిన గ్రహాలను ప్రకాశింపచేస్తుంటాడు. మేడి స్తంభానికి పొడవైన తాడుతో కట్టివేయబడిన పశువులు మండలాకారంలో తిరిగినట్టు గ్రహరాశులన్నీ ధ్రువుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఓకే, అతన్ని చుట్టూ తిరుగుతూ ఉంటాయంట గ్రహరాశులు. మేడి స్తంభానికి పొడవైన తాడుతో కట్టేసిన పశువులు అట్లా రౌండ్ ఎలా తిరుగుతాయో అలాగా గ్రహరాశులన్నీ ధ్రువుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కాలచక్ర నియోజితాలైన గ్రహరాశులు అంతర్బహి విభాగంతో ధ్రువుడు కేంద్ర బిందువుగా వాయు ప్రేరితాలై కదలాడుతూ ఉంటాడు. ఈ గ్రహాలన్నీ జీవకోటికి కర్మ సారథులు. ఆకాశంలో డేగల్లాగా అంటే పక్షుల్లాగా ఆ కల్పాంతం కదలాడుతుంటాయి. నారద, ఇలా ఈ జ్యోతిర్గణాలు ప్రకృతికి పురుషుడికి యోగాయోగాలను సమకూరుస్తూ నింగిలో విహరిస్తుంటాయి తప్ప ఎన్నటికీ నేలకు రాలిపోవు. ఇవన్నీ కూడా యోగధారణ విద్యలో ఆరితేరిన వారు కొందరు ఈ జ్యోతిచక్రాన్ని శింశుమార స్వరూపంగా అనుసంధానం చేస్తుంటారు. తలక్రిందులుగా కుండలీభూత శరీరులై పుచ్చాగ్రంలో ధ్రువుణ్ణి సంభావన చేస్తారు. ఇంకా అంతర్జ్యోతిష్ చక్రం అంట. కల్మషరహితుడైన ప్రజాపతి లాంగూలంలో అగ్ని, ఇంద్ర, యమ, ధాతృ, విధాతృ దేవతలు పుచ్చాంతంలోను, కటి ప్రదేశంలో సప్తర్షులు, కుడివైపున ఉత్తరాయణ గ్రహాలు, ఎడంవైపున దక్షిణాయన గ్రహాలు స్థాపింపబడతాయి. కుండలా భోగానికి ఇరువైపులా సమసంఖ్యలో అవయవాలు, గ్రహాలు భావింపబడతాయి. అజవీధిని పృష్ఠభాగంలో, ఆకాశాన్ని ఉదర భాగంలో, పునర్వసు పుష్య నక్షత్రాలను కుడి ఎడమ తొడలలో, ఆర్ద్ర శ్లేషలను కుడి ఎడమ పాదాలలో, అభిజిత్తు ఉత్తరాషాఢలను కుడి ఎడమ ముక్కు పుటాలలో, అభిజిత్తు ఉత్తరాషాఢలను కుడి ఎడమ ముక్కు పుటాలలో, శృతి జలభాలను కుడి ఎడమ కన్నులలో, ధనిష్ట మూల నక్షత్రాలను కుడి ఎడమ చెవులలో, మఘ మొదలైన 8 దక్షిణాయన నక్షత్రాలను ప్రాతిలోమ్యంగా వామ పార్శ్వ భాగంలోను, మృగశీర్షాదులైన 8 ఉత్తరాయణ నక్షత్రాలను ప్రాతిలోమ్యంగా దక్షిణ పార్శ్వ భాగంలోను, శత తారా జ్యేష్ఠ నక్షత్రాలను కుడి ఎడమ భుజాల్లోను, అగస్త్యుని పైన దవడలోను, యముడిని కింది దవడలోను, అంగారకుడిని ముఖభాగంలోను, శనిని గుదభాగంలోను, బృహస్పతిని మూపులోను, అర్కుడిని వక్షస్థలంలోను, నారాయణుని హృదయంలోను, చంద్రుణ్ణి మనస్సులోను, అశ్వినులను స్తనాల్లోను, ఉషణుని అంటే శుక్రుడిని నాభిలోను, బుధుడిని ప్రాణాపానాల్లోను, రాహుకేతువులను కంఠంలోను, కేతువులను సర్వాంగాలను ఉంటాడంట. తక్కిన తారాగణాలను రోమ కోపాల్లోనూ ప్రతిష్ఠించుకోవాలి. ఈ విధంగా శరీరం విష్ణుమయం అవుతుంది, సర్వదేవమయం అవుతుంది. ప్రతిరోజు సంధ్యా సమయంలో ఇలా ప్రతిష్ఠించుకుని మౌనంగా కన్నులు మూసుకుని ధ్యాన తత్పరుడు అవ్వాలి. ఇవన్నీ మనలోనే ఉన్నాయి కదా, అవన్నీ అలా తలుచుకుని మనలోనే ధ్యానం చేయమంటున్నారు. నమో జ్యోతిర్లోకాయ కాలాయ నిమిషాం పతయే మహాపురుషాయాభిధీమహే అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ముప్పొద్దులా చేసేవారికి గ్రహ నక్షత్ర తారా సంబంధమైన దోషాలు, అతి దైవికమైన పాపాలు నశిస్తాయి. తత్కాల సంభవాలైన పీడలు కూడా తొలగిపోతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 161వ భాగం సంపూర్ణం. 16వ అధ్యాయం సంపూర్ణం.